Brahmamudi serial August 7th episode అండి. లాస్ట్ ఎపిసోడ్లో అనామిక అప్పును కిడ్నాప్ చేసింది కదా, కళ్యాణ్ అయితే వచ్చి కాపాడి తాళి కడతాడండి. ఈరోజు సీరియల్లో జరిగేది అదే. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇవాళ ఎపిసోడ్లో అప్పు తల్లిదండ్రులను రుద్రాణి నానా మాటలు అంటుంది. దాంతో రుద్రాణి కొడుకు క్యారెక్టర్ ఏంటో చెప్తూ ఫైర్ అవుతూ ఉంటుంది ఇందిరాదేవి. వాళ్ళని అంటున్నావు, నీ చరిత్ర ఏమైనా గొప్పదా? నువ్వు భర్తను వదిలేసిన ఆడదానివి నువ్వు, నిన్ను ఇలాంటి శుభకార్యాలకు పిలవనే కూడదు, పొద్దున్నే లేచి నీలాంటి నిజమైన మొహం చూస్తేనే అరిష్టమని ఇందిరాదేవి అయితే రుద్రాణి మీద కోప్పడుతుంది. ఇద్దరికిద్దరు చేరి ఈ పెళ్లి చెడగొట్టారు, మీ మాటల వల్ల ఈ పెళ్లి అయిపోయింది, మీరు అన్నట్లు కాకుండా అప్పు ఏదైనా ప్రమాదంలో పడి తిరిగి వస్తే ఇన్ని నిందలు వేసిన మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? వీళ్ళు అనుభవించే పేదరికం తన పిల్లలు అనుభవించకూడదని ప్రతి తల్లి కోరుకుంటుంది. అందులో తప్పేం లేదు. కూతురు కనిపించక ఈ పెళ్ళి అయిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఈ తల్లిదండ్రులు కడుపుకోతే గనక మీకు తాకితే ఆ ఉసురు మీకు ఏదో రూపంలో తాకకుండా పోదు అని ఇందిరాదేవి అంటుంది. ఇది నేను పెట్టే శాపం కాదు, గుళ్ళో దేవుడే అంతా చూస్తూ ఉంటాడు, వింటున్నాడు. నా మనవరాల్ని ఇంకొక మాట అంటే ఊరుకొని చంప పగలగొడతానని చెప్పి ఇందిరాదేవి అయితే రుద్రాణికి స్వీట్ వార్నింగ్ ఇస్తుంది. ఇంకా కావ్యను అని నా మనసు విరిచేశారు, దేవుడి దయ వల్ల ఆ ఊబి నుండి నేను బయటపడ్డాను అని అపర్ణాదేవి అంటే స్వప్నే కరెక్ట్గా మాట్లాడుతుంది. రాహుల్ లాంటి భర్తతో సర్దుకుపోయి బతకడమే గొప్ప, ఇంకెప్పుడు ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడకండి, ఆ తల్లి గర్భశోకం తగిలితే మీకే ప్రమాదమని అపర్ణాదేవి కూడా బాధపడుతూ చెప్తుంది. మరోవైపు అప్పు పెళ్ళి ఆగిపోయినట్లు అనామికకు కాల్ వస్తుంది. దాంతో సంతోషించిన అనామిక నీ పెళ్ళి ఆగిపోయిందని అప్పుకు చెప్తుంది. పెళ్లి పెట్టుకుని ఇలా లేచిపోవడం కరెక్టేనా అని వెటకారంగా అంటుంది అనామిక. నా పెళ్లి సంగతి సరే, నా నుంచి నిన్నెవరు కాపాడతారని అప్పు అంటుంది. అసలు ఇక్కడి నుంచి నిన్నెవరు కాపాడతారని అనామిక అంటుంది. అప్పుడే డోర్ తెరిచిన సౌండ్ వస్తుంది. కళ్యాణ్ అయితే కాళ్ళతో తంతాడు ఆ డోర్ని. హీరోలా ఎంట్రీ లోపలికి వస్తాడు. కళ్యాణ్ చూసి అనామిక అయితే కంగు తింటుంది. తర్వాత అప్పు నీ ఫ్రెండ్ కనిపించకపోయేసరికి నా దగ్గరే ఉంటుందని బాగానే గెస్ చేశారు మొగుడు గారు, సారీ సారీ మాజీ మొగుడు గారు అని అనామిక అంటుంది. కనిపెట్టడమే కాదు తీసుకెళ్తానని కళ్యాణ్ అంటాడు. అది మాత్రం జరగదు, రే నా మాజీ మొగుడిని ఇలా కట్టిపడేయంట్రా, కష్టంలో కూడా తోడుంటారని అనామిక అంటుంది. రౌడీ పైకి వస్తే వెనక నుంచి హీరోలా ఫైట్ చేసి ఆ రౌడీలందరితో అదిరిపోయేలా కళ్యాణ్ ఫైట్ చేసి చేస్తాడు. తర్వాత అనామిక పీక పిసకడానికి వెళ్ళి ఆగిపోతాడు కళ్యాణ్. నన్ను చంపేంత కోపం వస్తుంది నీకు, మరి మీ ఇద్దరూ కలిసి నాకు ఎంత ద్రోహం చేశారు, నిన్ను ప్రేమించినా నన్ను కాదని అప్పుకు ఇంపార్టెన్స్ ఇస్తే నాకెలా ఉంటుంది, అందుకే నా జీవితాన్ని నాశనం చేసిన మీ జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నాను అని అనామిక అంటుంది. నీది ప్రేమ అని ఎవలా చెప్పుకుంటున్నావు, డబ్బు కోసమే కదా నన్ను పెళ్లి చేసుకుందని కళ్యాణ్ అంటాడు. అవును డబ్బు కోసమే చేసుకున్నాను, మీ మగాళ్ళు కట్నం రూపంలో తీసుకోవడం లేదా, నేను తీసుకుంటే తప్పేంటి అని అనామిక అంటుంది. డబ్బు కావాలంటే నీ మొహం పైనే పడేసేదాన్ని అని ఇలా ఇలా ప్రేమతో మోసం చేయకూడదు అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుని తీసుకెళ్తుంటే అనామిక వార్నింగ్ ఇస్తుంది. అప్పుకు ప్రమాదం ఎటు నుంచి అయినా వస్తుంది, ఎలా కాపాడుకుంటావు అని అనామిక హెచ్చరిస్తుంది. కాపాడుకుంటాను, నా వాళ్ళు అని ఒక్కసారి అనుకుంటే ఎలాగైనా కాపాడుకుంటారని కళ్యాణ్ ఎలా అని కళ్యాణ్ అని అంటూ ఉంటే అనామిక ఎలా కాపాడుకుంటావు నేను చూస్తానని ఛాలెంజ్ చేస్తుంది. అయితే రెండోసారి ఓడిపోయేందుకు రెడీగా ఉండు అని కళ్యాణ్ అప్పుని తీసుకొని వెళ్ళిపోతాడు. కట్లు ఇప్పేసి చక్క బంటి ఉన్నాడు కదా, బంటి కట్లు ఇప్పేసి అప్పుని తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు నేను ఇంటికి వెళ్తాను, ఇక్కడ ఉండి అందరి మాటలు పడాలని రుద్రాణి అంతే అంటుంది. నాకు తోడు ఉండకుండా వెళ్ళిపోతావా అని దాని లక్ష్మి అంటుంది. నీకు వీళ్ళందరి తోడు ఉన్నారు, అయినా నువ్వు ఇక్కడ ఉండి ఏం లాభంలే, ఈ పాటికి నీ కొడుకు అప్పుకు పెళ్ళి అయిపోయి ఉంటుంది, ఇంటికెళ్ళి దిష్టి తీసి హారతి ఇవ్వాలి కదా, అవన్నీ రెడీ చేసుకొని రుద్రాణి వెటకారంగా అంటుంది. మా అమ్మ అనవసరంగా అమాయకంగా వాళ్ళని సమర్థిస్తుంది, కానీ పుట్టలో ఉండాల్సిన వాళ్ళు బయట తిరుగుతున్నారు, వీళ్ళది మాయదారి కుటుంబం, మూడోదాన్ని కూడా అంటగట్టాలని ఎత్తు వేశారని రుద్రాణి అంటుంది. దాంతో స్టాప్ it అని కళ్యాణ్ అప్పుతో ఎంట్రీ ఇస్తాడు. వాళ్ళిద్దరిని చూసి అంతా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అత్త, అప్పు గురించి ఏం తెలుసు నీకు, పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలి, లేదంటే నోరు మూసుకొని ఉండని కళ్యాణ్ ఫైర్ అవుతాడు. ఏంటి అప్పుడు రాహుల్ కోపంతో, ఏంటి మా అమ్మని అంటున్నావు, ఇక్కడ మాయమైన అప్పు నీతో ఎలా వస్తుందని రాహుల్ అంటాడు. నువ్వు మీ అమ్మ చాలు అందరూ అల్లరిపాలు అవడానికి అని కళ్యాణ్ అంటాడు. మరి అప్పు నీతో ఎలా వస్తుందని దాని లక్ష్మి అంటుంది. తెలుసు, మీరంతా మేము కనపడబోయేసరికి లేచిపోయామని నిందలు వేస్తారని తెలుసు, కానీ అక్కడ జరిగింది వేరని కళ్యాణ్ అంటాడు. ఏం జరిగిందని రాజు అడుగుతాడు. అప్పు బుద్ధిగా పెళ్లి చేసుకోవాలి, తల్లిదండ్రులు చూసిన సంబంధమే పెళ్లి చేసుకోవాలని రెడీగా ఉంది, కానీ అప్పును కిడ్నాప్ చేశారు, మొత్తం మంది ఇక్కడి నుంచి తీసుకెళ్లి గదిలో బంధించారని కళ్యాణ్ చెప్తాడు. ఎవరు చేసిందని కావ్య అడుగుతుంది. ఇంకెవరు, ఈవిడ ముత్తులు కోడలు అనామిక అని కళ్యాణ్ అనడంతో అంతా షాక్ అవుతారు. అనామిక లేదు, ఆవకాయ లేదు, జైలుకి వెళ్ళిన అనామిక వచ్చి కిడ్నాప్ చేసిందంటే నమ్మాలా నేను అని రుద్రాణి అంటుంది. అప్పుడు బంటి అంటాడు, మీరు చూసారా, నేను చూసానా జరిగింది చెప్తాడు. అక్కడ అక్కని కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే నేను చూసాను, నేను వెంట పట్టాను, నాకు తలకి దెబ్బ తగిలి కింద పడిపోయినప్పుడు కళ్యాణ్ వచ్చి కాపాడాడు, ఇంకా మేము ఇద్దరం వెళ్ళి కాపాడాము అంటారు. బంటి అనామికని ఎందుకు కిడ్నాప్ చేసిందిరా అని ప్రకాశం అడుగుతాడు. ఇదిగో వీళ్ళిద్దరూ నూరిపోసారు కదా, అనామిక జైలుకి వెళ్ళడానికి నేను విడాకులు ఇవ్వడానికి కారణం అప్పునే అని తన పెళ్లి చెడగొట్టాలని అనుకుంది, అయిపోయిందా, పెళ్లి వాళ్ళంతా వెళ్ళిపోయారా, దానికి కారణం మా అమ్మ రుద్రాణి అత్తయ్య అయి ఉంటారు కదా అని కళ్యాణ్ అంటాడు. వాళ్ళిద్దరే అని స్వప్న అంటుంది. ఆంటీ ఇదిగోండి మీ కూతురు ఎలా వెళ్ళిందో అలాగే వచ్చింది, లేచిపోలేదు అని కళ్యాణ్ అప్పచెప్తాడు కనకంకి. ఏమమ్మా దాని లక్ష్మి ఇప్పుడు ఏం మాట్లాడవు, రుద్రాణితో కలిసి నా కూతుళ్ళ గురించి అన్నన్ని మాటలు అన్నావు, పోయిన పెళ్లి కొడుకుని తీసుకురాగలవా, మీరు దుగ్గిరాల కుటుంబం కాకుంటే ఏం చేసేదాన్నో నాకే తెలియదు, ఆడపుట్టుకు పుట్టారు ఎందుకు అని కనకం ఫైర్ అవుతుంది. బాగా బాగా బాధగా అరుస్తూ ఉంటుంది. పెళ్ళి అయిపోని పెళ్లి కొడుకు వెళ్ళిపోని నా కూతురు క్షేమంగా వచ్చింది, అది చాలు, దీనికి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని కృష్ణమూర్తి అప్పు వాళ్ళ నాన్నగారు అంటారు.
అమ్మమ్మ గారు ఇప్పటిదాకా వాళ్ళు ఇన్ని మాటలు అన్నారు, వాళ్ళని ఏం చేయమంటారు చెప్పండి అని స్వప్న అంటుంది. ఏం లేదు, వాళ్ళు చేసిన పనికి సిగ్గుపడుతున్నారని కావ్య అంటుంది. వీళ్ళు చేసిన పనికి అప్పు పెళ్లి ఆగిపోయింది, ఇంత జరిగినా అప్పుని ఎవరు పెళ్లి చేసుకుంటారు, వీళ్ళు చేసిన దాని వల్ల ఎవరు ముందుకు వస్తారు, అప్పు జీవితాంతం ఇలా ఉండిపోవాల్సిందేనా అని కనకం బాధగా అంటుంది. అవసరం లేదని రాజు అంటాడు. వెళ్ళి తాళిబొట్టు తీసుకొచ్చి కళ్యాణ్కి ఇస్తాడు రాజు. అప్పును నా తమ్ముడు మనస్ఫూర్తిగా ప్రేమించాడు, ఎవరి మూలంగా అప్పుపై నిందలు పడ్డాయో వాడే తాళి కడతాడు అని రాజు అంటాడు. అంతా షాక్ అవుతారు. కట్రా తాళి, ఎవరు అడ్డుపడతారో నేను చూస్తానని రాజు అంటాడు. దాంతో అప్పు కళ్యాణ్ తాళి కడతాడు. ఇంకా ధాన్యలక్ష్మి అడ్డుకుంటుంటే రాజు ఆపుతాడు. పిన్ని నువ్వు రావడానికి వీల్లేదని ఆపుతాడు. అంతా చూస్తుండగానే అప్పు మెడలో కళ్యాణ్ తాళి కడతాడు. అంతా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మీ మనసులో ఏముందో అడిగాను, అది చెప్పకుండా ఇలా కరెక్ట్ చేయడం కరెక్ట్ కాదని కావ్య అయితే కళ్యాణ్ అడుగుతుంది. అయితే ఆ రోజు నన్ను మోసం చేశారా లేదంటే నా చెల్లిని మోసం చేశారా, ఏది నిజం చెప్పండి అని అంటుంది. నా ఇష్టం లేకుండా ఇంటికి ఇది కోడలుగా ఎలా వస్తుందో నేను చూస్తానని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు కళ్యాణ్ నేను అప్పుని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటారు. ఇంక ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.